హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం మిధున రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. వారికి జరగబోయే అద్భుతం గురించి పూర్తి వివరణగా కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ శక్తి యొక్క నీడ మిధున రాశి వారిపై ఉంది. నిజం వింటే మీరే షాక్ అవుతారు. సెప్టెంబర్ 9 తర్వాత జరిగేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. మరి అది ఏమిటి అని తెలుసుకునే ముందు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరీ ముఖ్యంగా మిధున రాశి వారితో షేర్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలా క్లిక్ చేయడం ద్వారా మన ఈ ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు లభిస్తుంది. దాని ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో అప్డేట్స్ అనేది మీకు లభిస్తుంది. ఇక లేట్ చేయకుండా మిధున రాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక మరి వీరు చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారని చెప్పుకోవచ్చు. అనగా రాశి చక్రంలోనే ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీరికి కోపం కూడా చాలా అంటే చాలా ఎక్కువ. వీరు కోపంతోనే నా అనుకునే వాళ్ళని దూరం చేసుకోవాల్సి వస్తుంది. కానీ వీరు కోపంలో ఎన్నో రకాల మాటలు మాట్లాడేస్తుంటారు, ఎంతగానో దూషిస్తూ ఉంటారు, ఎంతగానో జీవులను కూడా హింసించే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. కానీ వీరికి గనుక ఆనందం వచ్చింది అంటే ఎవరు వీరిని పట్టుబట్టలేరు. అంత ఆనందంతో ఉత్సాహంతో ఉంటారు. ఏ పనినైనా అలానే చేస్తారు. మరి అంతేకాకుండా వీరికి కనుక అనగా ఈ మిధున రాశి వారికి ఏదైతే పని అప్పచెప్పినట్లయితే ఆ పనిని పూర్తిగా ఖచ్చితంగా కంప్లీట్ చేసి తీరుతారు. మీరు చేసిన పనిలో ఏది తప్పు అని వేలెత్తి చూపించడానికి లేకుండా ఎటువంటి పనినైనా చక్కగా చేసి చూపిస్తారు. ఈ మిధున రాశి వాళ్ళు పర్ఫెక్షన్కి మారు పేరుగా కూడా మారుతూ ఉంటారు. కన్ఫ్యూజ్ అయినప్పటికీ కూడా పర్ఫెక్షన్ అనేది వీరికి పుట్టుకతోనే వెన్నతో పెట్టిన విద్యగా మారుతూ ఉంటుంది. ఈ మిధున రాశి వారికి అయితే వీరి దగ్గరలోనే ఈ శక్తి అనేది ఉండబోతుంది. సెప్టెంబర్లో చూసుకున్నట్లయితే కనుక ఈ సమయానికి మరి ఈ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశించినట్లే అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఈ మిధున రాశి వారు ఎన్నో రకాల కష్టాలు పడ్డారు, ఎన్నో రకాల బాధలు చెప్పుకునేవి కొన్ని అయితే చెప్పుకోలేనివి మరికొన్ని. అటు ఆర్థిక పరంగా కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులను పడ్డారు. మరి అంతేకాకుండా వీరు ప్రేమ వ్యవహారంలో, పెళ్లి వ్యవహారంలో, ఇంటి స్థలాల వ్యవహారంలో, ద్విచక్ర వాహన వ్యవహారంలో మిత్రులతో కూడా ఎన్నో రకాల ఇబ్బందులను పడ్డారు. ఈ మిధున రాశి వారు ఎన్నో అవమానాలు కూడా పడ్డారు. అయినప్పటికీ కూడా అలానే ముందుకు సాగుతున్నారు. మరియు వీరి కుటుంబ సభ్యులతో కూడా కొన్ని కలహాలు రావడం జరిగింది. అయినప్పటికీ కూడా అందరినీ కలుపుకుంటూ, కలుపుగోలుతనంతో కలుపుకుంటూ అలా ముందుకు సాగుతూ ఉన్నారు ఈ మిధున రాశి వారు. మరియు ఈ మిధున రాశి వారికి ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ కూడా అయిపోతున్నాయి. మరియు వీరిని మోసం చేయడానికి చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీరిని ముంచేయాలి, వీరిని పైకి రానివ్వకుండా చేయాలి, మీరు అనుకున్న పనులు అన్నీ కూడా జరగకుండా చూడాలి అనుకునేవారు అనుకునేలాగా చాలా మంది వీరి చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు. ఎవరైతే ఇప్పుడు వీరికి శత్రువులుగా మారారో వీరికి తెలియకుండానే వీరితో పాటే ఉంటూ మీ మంచి కోరుకుంటున్నట్లుగా నటిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మీరు మాత్రం వారి శత్రువులే. ఒకవేళ వీరే ఇలా చేయడానికి ప్రయత్నిస్తున్నారు అని ఈ మిధున రాశి వారు కనుక తెలుసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాధపడతారని చెప్పుకోవచ్చు. మరి అంతేకాకుండా ఈ వీడియోలో మిధున రాశి వారి గురించి ఆసక్తికరమైన పూర్తి వివరాలు తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరీ ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ ఇంకా మీ ఫ్యామిలీతో, ముఖ్యంగా మిధున రాశి వారితో ఈ వీడియోని షేర్ చేయడం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఎవరైతే వీరిని మోసం చేయాలి, ముంచేయాలి అన్న ఇబ్బందులు పెట్టాలి, వీరిని హింసించాలి అని చెప్పి ప్లానింగ్ వేసుకొని అవి ఫలించక రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఎవరైతే ఉన్నారో, ప్రయత్నాలు చేయకపోయినప్పటికీ కూడా ఆ ఆలోచనలతో ఎవరైతే ఉన్నారో మరి వారికైతే ఇప్పటి నుంచి అశుభ గడియలు స్టార్ట్ అయినట్టే లెక్క అని చెప్పుకోవచ్చు. అటువంటి వారి జీవితంలో ఆనందం అనేది పూర్తిగా నశించబోతుంది. ఎందుకంటే మిధున రాశి వారిపై ఈ శక్తి యొక్క నీడ ఉండబోతుంది. కాబట్టి ఇకపై వీరికి శత్రువులు అనేవారు ఉండకుండా పోతారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మిధున రాశి వారిని జాగ్రత్తగా చూసుకోవడం, వారితో జాగ్రత్తగా ఉండడం ప్రతి ఒక్కరికి చాలా మంచిది అని మనం చెప్పుకోవచ్చు. మరి అంతేకాకుండా దివ్య శక్తి ఏదైతే ఉందో గత 5 సంవత్సరాలుగా ఈ దివ్య శక్తి యొక్క తోడు మీ మిధున రాశి వారికి, ఈ మిధున రాశి వారు ఎవరినైతే కావాలనుకుంటున్నారో.
ఈ మూడు పనులను చేయవద్దు. ఎవరిని దూషించవద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు, ఎవరిపై కూడా మాటలు అలా వదిలివేయడం లాంటివి చేయవద్దు. మీ మాటల వలన చాలా మంది ఇబ్బందులు పడాల్సి ఉంటుంది, చాలా బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఇవాల్టి నుంచి మీరు ఎవరిని బాధ పెట్టవద్దు. ఇవాల్టి నుంచి మీరు చెడు మాటలు మాట్లాడడం, చెడు వ్యసనాలకి దూరంగా ఉండడం, ఇలాంటివి చేయడం చాలా ఉత్తమం. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు తప్పులు కనుక మీరు చేయకుండా వీటికి దూరంగా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ శక్తి యొక్క నీడ తోడు మీపై ఉండబోతుంది. ఇలా ఉండడం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు అనే చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే కనుక మరి ఈ నీడ అనేది సెప్టెంబర్ 9వ తారీఖు తర్వాత 1 గంట 15 నిమిషాల నుండి సాయంత్రం 6 గంటల 30 నిమిషాల సమయం ఏదైతే ఉంటుందో ఈ సమయంలో ఆ శక్తి యొక్క దర్శనం అనేది మీకు లభిస్తుందనే చెప్పుకోవచ్చు. వీరికి ఎదురయ్యే శక్తి లక్ష్మీదేవి అనే చెప్పుకోవచ్చు. మరియు వీరికి హనుమంతుని రక్ష నీడ కూడా ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా శివ ఆరాధన చేయడం, లక్ష్మీదేవికి పూజ చేయడం మరియు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. ఇవన్నీ చేయడం ద్వారా మీరు అనుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి మరియు మీ కోరికలు కూడా అన్నీ కూడా తీరిపోతాయి. ఇకపై మిధున రాశి వారికి అన్నీ మంచి రోజులే, అన్నీ మంచి శకునంలే. మరి ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.